హాయ్ అండి అందరికీ, ఇది ఒక చిన్న minivlog అనమాట. సో మార్నింగే ఎస్టర్డే ఇడ్లీ పిండి మిగిలితే దాంతో దోశ వేసేసాను. చాలా బాగుంటుందండి క్రిస్పీగా ఇడ్లీ పిండి దోశ. ఎవరైనా ఇప్పటిదాకా టేస్ట్ చేయకపోతే తప్పకుండా ఇడ్లీ పిండితో దోశ వేసి టేస్ట్ చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ప్లస్ లంచ్కి అయితే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేయాలనుకుంటున్నాను. యాక్చువల్లీ చికెన్ కర్రీ అంటే మా వారికి ఇష్టం, చికెన్ ఫ్రై ఏమో నాకు ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి టూ సపరేట్ పార్ట్స్ కింద చేసి దానిలో ఏమేమి మసాలాస్ అవి కావాలో మొత్తం కలిపేసి పక్కన పెట్టేసి మిక్సీ అయితే పెడుతున్నాను మసాలాకి. సో మసాలా కూడా వేసేసాను. దాని తర్వాత కర్రీ అనేది cooking స్టార్ట్ చేసేసాను. కర్రీ చేస్తూనే ఒకవైపు అయితే రైస్ పెట్టేశాను. ఆ తర్వాత చికెన్ కర్రీ ఉంది కదా ఎలాగో అని చెప్పి చపాతీ చేద్దామని చెప్పి పిండి కూడా కలిపేస్తున్నాను. ఇన్ ఉండేది ఇద్దరే, ఎన్ని అవసరమా అని అనుకుంటారేమో. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఇవి ఇవి మొత్తం మాకు సరిపోతుందండి. అలాగే ఫిష్ కూడా తీసుకొచ్చారు, దాన్ని మొత్తం క్లీన్ చేసి జస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఆఫ్టర్నూన్ చేసిన రైస్ చపాతీయే మాకు ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది. మళ్ళీ పిల్లలతో చేసుకోలేను కదా, అందుకని చెప్పి తొందర తొందరగా పిల్లలు పడుకున్నప్పుడే చేసేసుకున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి please subscribe my channel. Bye.